Hi everyone, welcome to Roja intlo muchatlu. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం అనమాట. మీరు ఎప్పుడైనా సరే కలకత్తా కాళీ టెంపుల్ చూసారా మీరు కలకత్తాలో? లేదంటే రండి మాతోటి చూద్దురు కానీ. మన హైదరాబాద్లో కొత్తగా కట్టారండి శంషాబాద్ దగ్గర కలకత్తా కాళీ టెంపుల్. అందుకే మేమందరం బయలుదేరి వెళ్తున్నాం అనమాట. ఇది శంషాబాద్ దగ్గర నరగూడ అనే విలేజ్లో ఉందండి. మన గచ్చిబౌలి నుంచి అయితే 30 కిలోమీటర్స్ అలా ఉంటుంది. మా ఇంటి దగ్గర నుంచి అయితే ఒక 60 కిలోమీటర్స్ ఉంటుందన్నమాట. సో ఒక 1 hour 1.5 hour పడుతుందన్నమాట మేము వెళ్ళేసరికి. అవుటర్ ఎక్కేసాము, ఫాస్ట్గా వెళ్తున్నాం అనమాట. అయితే ఈ దసరాలు కదా, దసరాల్లో మనం కలకత్తా వెళ్ళి అమ్మవారి దర్శనం ఎలా చేసుకోలేము. అందుకని దసరాలు వస్తున్నాయి కాబట్టి మీరంతా కూడా అమ్మవారి దర్శనం చేసుకుంటారని నేనైతే ఆశిస్తున్నానండి. వెళ్తున్నాం కదా, ఎలా ఉంటుందని మేము కూడా చూడలేదు, ఫస్ట్ టైం చూడడము. ఎలా ఉంటుందని ఒక ఉత్సుకతతో ఉన్నాము. సో చుట్టుపక్కలంతా పచ్చని చెట్లు, మధ్యలో చిన్న చెరువు కూడా ఉంది. ఇక్కడంతా కూడా పెద్దగా జనాలు లేరు, స్మాల్ విలేజ్లా ఉందన్నమాట. ఇది చిన్నగా ఉంది, కొంచెం అడవి ప్రాంతంలాగా అనిపించింది మాకైతేను. బాగానే ఉంది రోడ్డు అయితే, పర్వాలేదు బాగానే ఉందన్నమాట. చూస్తున్నారా వ్యూ ఎంత బాగుందో ఇక్కడ, మేఘాలు అవి ఎలా కనిపిస్తున్నాయో వాటర్లోను, చాలా అందంగా అనిపించింది మాకైతేను. చుట్టుపక్కల చెట్లు అవి కూడా చాలా బాగున్నాయి. చెప్తున్నాను కదా, ఎంత అడవిలా అనిపిస్తుంది అనమాట. ఇదేమో ఒక బెంగాలీ వాళ్ళు కట్టించారని చెప్పేసి అనుకుంటున్నారండి. నాకు పెద్దగా ఐడియా లేదు, ఎక్కువ బెంగాలీ వాళ్ళే ఉంటారు ఇక్కడ. బెంగాలీ పురోహితులు కూడా బెంగాలీ వాళ్ళే ఉంటారనమాట. సో ఇక్కడైతే వెళ్తున్నాము. అదిగో చూడండి దూరం నుంచి వ్యూ టెంపుల్ది. బాగానే ఉంది. కాకపోతే ఇక్కడ పెద్దగా షాప్స్ అవి ఏం లేవు, ఒక 3-4 షాప్స్ మాత్రమే చిన్న చిన్నవి ఉన్నాయన్నమాట. విలేజ్ కదా అందుకని. అదిగో ఇదేమో ఎంట్రన్స్ అండి, గేటు పక్కనే కాలు కడుక్కోవడానికి ఉంది. మేమైతే అక్కడ చెరువు దగ్గరికి వెళ్ళి ఎదురుగుండా ఆపోజిట్గా చెరువు ఉందన్నమాట. అక్కడైతే కాలు కడుక్కుని వచ్చేసాము. ఇదిగో చూడండి టెంపుల్ చూస్తున్నారు కదా ఎంత బాగుందో, ఆర్కిటెక్ట్ అంతాను చాలా బాగుంది కదా. సేమ్ కలకత్తాలో ఎలా ఉందో అలాగే ఉందండి. ఫస్ట్ వినాయక స్వామి దర్శనం చేసుకున్నాం చూడండి. వినాయక స్వామి ఏమో మార్బుల్తో చేశారనమాట. తర్వాత ఏమో పక్కనేను రాధాకృష్ణులు ఉన్నారు, రాధాకృష్ణుల దర్శనం కూడా చేసుకున్నాము. ఆ తర్వాత చూడండి కాళికామాతని ఎంత చక్కగా ఉన్నారో. మేమైతే చూస్తూ అలా ఉండిపోయాము కొద్దిసేపు. చాలా తన్మయత్వం కలిగిందనమాట మాకు, చాలా బాగా అనిపించింది. తర్వాత పక్కనేను శివుడు ఉన్నారండి, శివుడు నందీశ్వరుడు అనమాట. అక్కడ కూడా దర్శనం చేసుకున్నాము. చూస్తున్నారా శివుడిది ఎంత బాగుందో.
నందేమో పాలాయితో చేశారు మార్బుల్. శివుడేమో నల్లటి శివలింగం అన్నమాట. చాలా బాగుంది కదా. పక్కనేమో ఇంకా మన కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి అనమాట. చూడండి, వెంకటేశ్వర స్వామి చిన్నగా ఉంది విగ్రహం, కానీ చాలా కళగాను ఆకర్షణీయంగా ఉంది విగ్రహం కూడాను. చాలా బాగా అనిపించింది మాకు. దర్శనాలు అయితే చేసుకున్నాం. మీరు కూడా చేసుకోండి అందరూను, మీరందరూ కూడా చేసుకోండి దర్శనాలు మంచిగా. ఇదిగో మేము కాసేపు అక్కడ కూర్చున్నాం, మెట్ల మీద రిలాక్స్ అయ్యాం అనమాట. చల్లగా ఉంది వాతావరణం, మాకైతే తొందరగా రాబుద్ది కాలేదండి అక్కడి నుంచి అయితేను. బాగుంది. నెక్స్ట్ ఇక్కడ గోడలపైన శిల్పాలు చెక్కారండి. స్వామి వివేకానంద బోధనలు, మళ్ళీనేమో మహాభాగవతం, రామాయణం, ఇవన్నీ కూడా ఉన్నాయండి దీని మీద. నాకైతే చాలా బాగా అనిపించింది అనమాట. పిల్లలకి బాగా తెలుస్తుందండి ఇలాంటివి చూపిస్తూ ఉంటే వాళ్ళకి ఏమేంటని మనం ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే వాళ్ళకి బాగా అర్థమవుతుంది. బాగా చెక్కారనమాట. దూరంగా ఉంది బాగా, గుడికి చాలా దూరంగా ఉన్నాయి గోడలు, కానీ బాగా చెక్కారు అన్ని శిల్పాలు అయితే మటుకు చాలా బాగా అనిపించాయి మాకైతేను. ఆలయ ప్రాంగణం అంతా చూడండి ఒకసారి. ఈ క్రోటన్స్ మొక్కలు అవన్నీ కూడా బాగున్నాయి. ఫొటోస్ తీసుకోవడానికి, వీడియోస్ తీసుకోవడానికి చాలా బాగుంది. ఇక్కడ చూసారా చిన్నది హట్లా ఉంది. దీనికేమో అన్నీను మన చెట్లు ఉంటాయి కదా, చెట్లు ఎండిపోయినవి వాటితోటి కట్టారనమాట. అక్కడ కూర్చోవడానికి సోఫాలు లాంటివి కూడా కట్టారు, అరుగులు లాంటివి. ఇంకో టోటల్గా ఇలా ఉందండి బయట నుంచి. ఇక్కడేమోను అటు ఇటు హంసల్లా పెట్టారు కదా, నెమళ్ళలా పెట్టారు. ఇక్కడ అంతా కూడా మన దసరా ఉత్సవాలకి అమ్మవారిని పెట్టడానికి అనుకుంటా ముస్తాబు చేస్తున్నారు మొత్తం ప్రాంగణం అంతా కూడాను. చూడండి ఎంత బాగుందో దూరం నుంచి వ్యూ. మేమందరం కూడా బాగా ఎంజాయ్ చేసామండి. బాగా దర్శనాలు అయితే బాగా జరిగాయి. చాలా ప్రశాంతంగా కూడా ఉంది ఈ గుళ్ళోను. జనాలు అయితే పెద్దగా లేరు, పర్వాలేదు, బాగానే ఉంది అంతా కూడాను. అక్కడ ఏరియా అంతా కూడా బాగానే ఉంది. అక్కడ పురోహితుల్ని అడిగారట మా వారు, మీకు దూరంగా ఉన్నారు కదా మీరు, ఊరికి ఎలా వస్తాయంటే మంత్లీ వైజ్ ఒకసారి వాళ్ళు తెచ్చేసుకుంటారట. నేను సరుకులు ఏంటి అన్నీ తెచ్చుకుని పెట్టేసుకుంటారట. కొంచెం ఊరికైతే దూరంగానే ఉంది ఇది, కానీ చాలా పీస్ఫుల్గా ఉంది, చాలా బాగుందన్నమాట. చాలా బాగా అనిపించింది మాకైతేను. చూడండి ఎంత రెడీ చేస్తున్నారు ఇక్కడ, పెద్ద పెద్దగా నెమళ్ళు చూసారా బొమ్మలు, ఇవన్నీ రెడీ చేస్తున్నారు. దసరాలకి చాలా ఇంకా బాగుండొచ్చు, కానీ అప్పుడు రష్గా ఉంటుంది కదా, కొంచెం దూరం మాకని వెళ్ళడం కుదరదని మేము వెంటనే వెళ్ళాం అనమాట.
బాగా అనిపించిందండి మాకైతేను. మీరు దగ్గరలో ఎవరైనా ఉంటే కనుక వెళ్ళి తప్పకుండా చూడండి అమ్మవారిని. ఇక్కడ ఎదురుగుండా చిన్న చెరువు ఉందండి, చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో చెరువు. ఇటు అటు ఏమో చిన్న చిన్న అరటి చెట్లు ఉన్నాయి. మేఘాలు చూసారా నీళ్ళలో ఎంత బాగా అనిపిస్తున్నాయో. ఇక్కడ గుడిసె కనిపిస్తుంది కదా, దాంట్లో బాతుల్ని పెంచుతున్నారండి. మేము వెళ్ళంగానే బాతులు మెల్లిమెల్లిగా బయటకు వచ్చాయి. వాటికి కూడా తీసాం వీడియో, చూడండి బాగా అనిపించాయి. పిల్లలైతే ఆడడానికి రెడీ అయ్యారు, కానీ మళ్ళీ వాళ్ళకి భయం వేసి ఎప్పుడు అంత దగ్గర నుంచి చూడలేదు వాటిని, వెనక్కి వచ్చేసారు మా వాళ్ళు. ఇక్కడ వాటర్ కూడా బాగా తేటగా ఉందండి, బాగా అనిపించింది. మేము కూడా కాసేపు ఆడుకున్నాము పిల్లలతోటి, పెద్దవాళ్ళం కూడా పిల్లలు అయిపోయాయి అనమాట. కాసేపు ఆడుకుని ఇంకా రిటర్న్ బయలుదేరిపోయామండి. చీకటి అయిపోతుంది మనకి, చీకటి అయిపోతుంది, మళ్ళీ ట్రాఫిక్ ఒకటి కదా మనకి హైదరాబాద్లోను. సో రిటర్న్ అయితే బయలుదేరిపోయామండి. ఇదండి వీడియో. దగ్గరగా ఉన్న వాళ్ళు విజిట్ చేయండి తప్పకుండాను. నా వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి వాళ్ళకి షేర్ చేయండి ఈ వీడియో. అందరూ కలిసి హ్యాపీగా వెళ్ళరండి. ఒక వన్ డే అయినా పట్టేస్తుంది. టైమింగ్స్ ఏంటంటే మార్నింగ్ 9 to 12 వరకును, మళ్ళీ ఆఫ్టర్నూన్ 3 to night 8 వరకు అనమాట. మేమైతే ఆఫ్టర్నూన్ వెళ్ళాము, మార్నింగ్ అయితే అంత హడావిడి అయిపోతుందని చెప్పేసి బాగా ఎంజాయ్ చేసామండి. Bye everyone.